కర్నూలు పట్టణంలోని చాంద్ వొకేషనల్ కాలేజీలో ప్రపంచ అవినీతి వ్యతిరేక దినోత్సవాన్ని యూత్ ఫర్ యాంటీ కరప్షన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kurnool special police DSP Mahaboob Pasha హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ అవినీతి నిర్మూలన కోసం యువత పనిచేయాలని, యువత ప్రశ్నించే గుణాన్ని అలవర్చుకోవాలని, వ్యవస్థలో కూడా మార్పు రావాలని ఆయన పేర్కొన్నారు.
మా మీరు నిలబడండి.
ఏంది ఫొటోస్ అన్ని? Okay sir.
Banganapalle town అయినా నేను పల్లెటూరే అంటాను, ఎందుకంటే ఇంకా అక్కడ మార్పు లేదు. 100 ఏళ్ల కిందట ఎలా బతికే వాళ్ళు అలాగే బతుకుతున్నారు. ప్రతి మండలంలో 2 to 3 days night halt చేశాను నేను. అందరితో ఇంటరాక్ట్ అయ్యాను, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్, కొన్ని చోట్ల జైన్స్ కూడా ఉన్నారు. ఏం మార్పు లేదు. ఆ మార్పు రావాలంటే కొంచెం నాలెడ్జ్ పెంచుకోవాలి, ప్రశ్నించడం, ముఖ్యంగా అమ్మాయిలు ప్రశ్నించడం నేర్చుకోవాలి. అమ్మ నువ్వే, మనం ఎప్పుడు ప్రశ్నించే దశకు వస్తాం? ఒకటి క్వశ్చన్ చేస్తాను అనుకో, క్వశ్చన్ వేయడానికి నాకు కొద్దిగా సత్తా ఉంటే కదా వాడిని క్వశ్చన్ అడిగేది, అంతేనా? ఒకటి ప్రశ్నిస్తున్నాం, నాలో కొంత సరుకు ఉంటేనే, మెటీరియల్ ఉంటేనే నేను ప్రశ్నించగలను. అది లేదు. ఇప్పుడు వీళ్ళలోనే చాలామంది నాకు లేచి చెప్తున్నారు, ఒకరు కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, ఒకరు భయం భయంగా చెప్తున్నారు, ఒకరు సిగ్గుపడి చెప్పాలన్నా వద్దా, చెప్పగలనా లేదా, అలా మనము ఇంకా ఎదగల. మన వాతావరణం అలాంటిది, కుటుంబ వాతావరణం కానీ, మన పరిసరాలు కానీ, మనం ఉండే ఫ్రెండ్ సర్కిల్ కానీ ఇంకా అంత ప్రశ్నించే స్థాయికి పోలేకపో. కొంత నాలెడ్జ్ లేక, కొంత తెలియక, కొద్దిగా సిగ్గు, భయం. చెప్పాను కదా, ఇంకా 100 ఏళ్ళ కిందటే ఉన్నాం. అడ్వాన్స్గా అయిన వాళ్ళు ఏదో సిటీలో, టౌన్లో, కర్నూలు లాంటి వాళ్ళు.
ఎప్పుడైతే మనం ప్రశ్న వేయలేకపోతామో ఎదుటోడు ఆటోమేటిక్గా మీ మీద డామినేషన్ వస్తుంది. ఆ డామినేషన్లోనే ఇవన్నీ జరుగుతుంది. సింపుల్ నాలెడ్జ్ పెంచుకోండి. ఆ నాలెడ్జ్తో ప్రస్తుతం పెద్దగా సెక్షన్స్ మన మేడం అడ్వకేట్ గారు చెప్పిన ఏ సెక్షన్స్ పెద్దగా అవసరం ఉండవు. ఎవడన్నా ఒకడు నీ కొట్టడానికి వచ్చాడు అనుకో, లేదా కోపగించుకుంటావు అనుకుందాం, రే ఎందుకు అట్లా చూస్తున్నావు, చిన్న మాటే, అది కూడా చెప్పలేని దశలో ఉన్నాం మన ఆడపిల్లలు చాలా మంది. ఎప్పుడైతే ఒక్క మాట మనం వాడిని అంటామో ఎలాంటి మనగాడైనా కూడా బ్రేక్ చేస్తాడు కొంచెం. అరే ఈ అమ్మాయి అసలు మాట్లాడదు కదా, నాకు క్వశ్చన్ వేసింది ఏంటి అని ఆలోచిస్తాడు. అట్లా ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో అయినా నాకెందుకులే. ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఏం చెప్తారు, ఆడపిల్లలమ్మా ఒక అడుగు వెనక్కి వెళ్ళిపోవాలి. ప్రతి ఇంట్లో, ఈవెన్ మా ఇంట్లో మా వంశంలో కూడా ఇది కామన్. పెద్దోళ్ళు చెప్పేది ఎందుకులే, ఆ ఎందుకులే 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 అని ఇంత దూరం ఈ ఎదవలకి అవకాశాలు వస్తుంటాయి. అందుకే అన్నాను, ప్రశ్నించే గుణం మొదలవుతే దాదాపు ఈ హింసలు తగ్గుతాయి. తర్వాత అవన్నీ క్వశ్చన్స్. అంతెందుకు, ఇప్పటికీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా కూడా భయమే. ఇప్పటికీ బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఎందుకు లేరా పోలీస్ స్టేషన్, అయిందేదో అయిపోయింది, ఇట్లా సెల్ఫ్ సాటిస్ఫై అయ్యి వెళ్ళిపోతుంటారు. ఇవన్నీ సంఘ విద్రోహ శక్తులు అంటారే వాళ్ళకి అడ్వాంటేజెస్. ఇంట్లో కూడా మనకేమన్నా ఇబ్బంది కలిగితే ఇమీడియట్గా ప్రశ్నించడమే, ఎందుకు అలా చేసావు, ఎందుకు అలా మాట్లాడావు. మనం పెద్ద పెద్ద స్పీచ్లు వినాల్సిన పనిలా మనకి మనమే అన్ని ఒక్కసారి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మీ ఏజ్ 20 years ఉండొచ్చు మినిమం అందరికి యావరేజ్గా. ఇంట్లో జరిగిన సంఘటనలు గుర్తుకు తెచ్చుకోండి. ఎంతసేపు అమ్మ అంతేనా, కొంచెం తగ్గే పోతూ ఉంటుంది, ఏదో మరీ ఇబ్బందికర సిచ్యువేషన్లో మాట్లాడుతుంది.
అలా జరగకుండా మీ నుంచి అయినా కొద్దిగా ఆ డేర్నెస్ తెచ్చుకుంటే, రేపు మీరు ఆడపిల్లలు జాబ్కి వెళ్తారు, అక్కడ కూడా ఫలానా అమ్మాయి, అమ్మాయి చాలా డేంజర్, కత్తిరా, ఏమన్నా అంటే కోసేస్తుంది అనే ముద్ర వచ్చేలాగా ఉండాలి మన క్యారెక్టర్, మన మాట, మన తీరు. అప్పుడు ఆటోమేటిక్గా ఎవరు మీ సైడ్ చూడరు. ఒక 3 days back cyber crime program చేసి కేవీఆర్ కాలేజ్ చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఎలా మోసపోతున్నారు, ఏ విధంగా ఆర్థికంగా నష్టపోతున్నారు అని చెప్పారు. ఒకసారి సైబర్ సిఐకి కూడా చెప్పి, వేణుగోపాల్ రెడ్డి అని ఉన్నారు, ఒకసారి ఆ క్లాస్ కూడా పెట్టిస్తే మీకు చాలా యూస్ఫుల్. ఎందుకంటే మీరంతా జాబ్ చేసేవాళ్ళు కదా, ఇంట్లో కూర్చునే వాళ్ళైతే వేరు. స్టూడెంట్స్ కన్నా మీకు చాలా చాలా ఉపయోగం. ఇంకా
ఒక బ్యాచ్.
ఈ వెళ్ళేలోగా ఒక్క 1 అవర్ Venugopal Reddy ఆయన విత్ స్లైడ్స్ వేసి చాలా చక్కగా చెప్పాడు.
Okay sir. Thank you.
మీకు అందరికీ యూస్ఫుల్. ఎందుకంటే మీరు వింటే ఒక్కొక్కరు ఒక 10 మందికి చెప్తారు. ప్రయత్నం చేయండి. మీ ఊర్లోకి వెళ్ళినాక కూడా ఇదే విధంగా కాకుండా కొంచెం మార్పు. ఇప్పుడు నా మాటలు కొన్ని విన్నారు, కొద్దిగా మార్పు రావాలి, ఆ కాన్ఫిడెన్స్ తెచ్చుకోవాలి. మీరు ఎవరో ఏదో చేస్తారని కాదు, మనకు మనమే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ధైర్యం పెంచుకుంటూ కొద్దిగా మెయింటైన్ చేయగలిగినామంటే చాలు, హ్యాపీగా బతికేయచ్చు. ఇంకా కొన్ని కొన్ని చోట్ల వీక్ మైండ్ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటివి కూడా కొద్దిగా ఓర్పుగా ఉంటే ఏ చెడు మన దరి చేరదు. అర్థమైందా? ఇది ఎక్కువ క్లారిటీగా కాకుండా నేనా ఇంకా ఏమన్నా మీ డౌట్స్ ఉంటే అడగండి. నేను చెప్తా ఉంటే ఇంకా చాలా చెప్తూ ఉంటా. ఎస్పెషల్లీ వీటికి సంబంధించి, లేదా ఇందాక నేను చెప్పాను జాబ్ సంబంధించి ఏమన్నా అడగండి. రమణ గారికి, భరత్ గారికి, పాపన్న గారికి, అడ్వకేట్ దేవకి మేడం గారికి, మిగతా డిఆర్డిఏ స్టాఫ్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. పిల్లలకి దీవెనలు. నా చిన్న రిక్వెస్ట్, కొంచెం లేట్ అయినా పర్లేదు, ఒక్కొక్కరు మీ ఊరు, మీ పేరు, క్వాలిఫికేషన్ చెప్పాలి. టకటక చెప్తారా? స్టార్ట్.
Myself K. Akila, I come from Golconda. Qualification certificate.
స్పీడ్గా one by one.
Good morning, sir. Myself A. Jayamma, qualification intermediate, my village Madre, sir. Good morning, sir. Myself Kavitha. I am from Akumalla. Qualification degree, sir. Good morning, sir. Myself Rajeshwari Bai. I am from Malebad Tanda. My graduation is degree BSc. Good morning, sir. I am Nagalakshmi. I am from Tangada. Good morning, sir. Myself Sumera. I am from Ramsamudra village. My qualification is diploma. Good morning, sir. Myself Sundara. I am from Lunkantana. My qualification is BSc. Good morning, sir. Myself Monica. I am from Pasupalla. My qualification degree. Good morning, sir.
వాళ్ళేంటి, ఆ డ్రెస్ ఏంటి, ఈ డ్రెస్ తేడా ఏంటి? ఈ అమ్మాయి
Retail department manager post, sir. Retail department training, sir. All medical.
చెప్తాను,
Myself Maheshwari. I am from Allagadda. I am completed graduation in BSc MPC.
Morning, sir. Myself Ishwaramma. I am from Nagireddy. My qualification is
Good morning, sir. Myself Shruti. I am from Tangarpalle. My qualification inter, sir. Good morning, sir. Myself K. Pratyusha. I am from Tatipadu village. My qualification graduation BSc BSc.
కొద్దిగా గట్టిగా చెప్పండి. ఫ్యాన్ లేదు కదా, చల్లగానే ఉంది.
Good morning, sir. My name is
మీ ఇద్దరు తీయాలనా? యూట్యూబ్లో వస్తా లేదు.
I am Prashant. I am from Muchumari. Qualification degree BSc BSc. Good morning, sir. My name is Shalini. Sir, I am Vidyapoku Monica. I am from Midutur. My qualification degree BSc MSCS.
Good morning, sir. Myself G. Ratnakumari. I am from Nandikotkur. My qualification degree BSc BTech.
Good morning, sir. Myself Pavitramma. My native village is Biravali, Banapalli Mandala. I am coming from Inter, sir.
నీ ఏం ఏంటమ్మా?
Sir?
నీ ఏం ఏంటి?
Aim, sir?
ఏం కాదు, ఏం
ఏమంట?
నీ లక్ష్యం?
నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు?
My goal is to retail sector to CSA, sir. CSA, sales customer executive, sir.
Okay, ఈ ట్రైనింగ్ మామూలుగా నువ్వు చదువు స్టార్ట్ చేసావు కదా, ఏం అవ్వాలనుకుని స్టార్ట్ చేసావు?
Okay, sir. Teacher, sir.
Teacher.
Yes, sir.
మరి ఏమి ఇట్లా వచ్చేస్తుంది?
Some problems are there, sir, family.
Okay, తర్వాత ఈ ఉద్యోగం చేసుకుంటూ టీచర్ ట్రై చేస్తావా?
Okay, sir.
Next.
Thank you, sir. Good morning, sir. Myself Ramalakshmi. I am from Kothapeta. My graduation BSc degree.
Kothapeta ఎక్కడ?
Bangarpalli, sir.
Banapalli,
Next.
Illuru Kothapeta.
My graduation degree BSc, sir. I am from Pathamoor village.
Good morning, sir. I'm Balaji Naik. I'm from Betamcherla. I have completed graduation degree.
Good morning, sir. Myself Rikshavali. I am from Boyanpalli. I have completed my graduation degree.
Good morning, sir. Myself Chinna, I came from Manapalli. I have completed degree BSc Business.
Good morning, sir. Myself Pradeep. I am from Kurnool. I completed my graduation BSc Computer Science. Morning, sir. My name is Rajesh. I am from Malkapuram. My qualification degree graduate.
Good morning, sir. I am myself Jay Javed. My qualification 10th, sir.
10th అయిపోతూనే వచ్చావా లేదా Gap వచ్చిందా మధ్యలో?
లేదు sir, inter sir. Subject
My name is Manjit sir. Good morning, sir. My name is Manjit. I am from Anantapur, sir. Qualification is intermediate.
I have passed intermediate. Good morning, sir. Myself Chandrasekhar. I am from Adoni.
సనవ.
ఇది ఒక స్టెప్ అలా సర్దుకోండి అందరు. బాగా చేయండి. బాగుందా?
Morning, sir. Myself Malana. I am from Julagal. My qualification SS.
ఏ తల దూకోలేదే నువ్వు? టైమింగ్ బాగా టైట్ ఉన్నాయా? టైం లేదా? ఉందా? రేపటి నుంచి బాగా నీట్గా రా.
Good morning, sir. I am Rajendra. I am from Pandu. My qualification is intermediate.
Intermediate అవుతూనే వచ్చావా లేక గ్యాప్ వచ్చిందా?
Yes, sir. Degree supplement.
డిగ్రీలో
Supplement.
Subjects పోయినాయి, ఇట్లా వచ్చావు. కంప్లీట్ చేసుకుంటావా?
Yes, sir. Last time, sir, preparation.
Good morning, sir. Myself Mugul sir. My native place is Huzurnagar. My study degree incomplete, sir.
ఏం అట్లా చూసి చెప్తున్నావే?
My qualification inter pass, sir.
కాదు నాన్న, అక్కడ ఏసీని చూసి చెప్తున్నా, నన్ను చూసి చెప్పడం లేదే. ఆడపిల్లలు నన్ను చూసి చెప్తున్నారు, నువ్వు మళ్ళీ అటే చూస్తున్నావు. ఏం సంగతి?
Sir, Durgadas Lingadevi village, my qualification intermediate.
Good morning, sir. My name is Pawan Kumar. I am Lingaladinne village, Kauthalam Mandalam. My qualification intermediate.
Kautala మండలం ఇంకా ఎంతమంది ఉన్నారు? మీరు ముగ్గురేనా? ఇంకా చాలా మంది ఉంటారు కదా అక్కడ. మీరు ఒకరికొకరు షేర్ చేసుకోలేదా? ఇట్లా ఈ ట్రైనింగ్ ఉంది, ఈ కోర్స్ ఉంది అని బాగా బ్యాక్వర్డ్ కదా,
అవును sir.
Share చేసుకోలేదా మీరు?
లేదు సార్, మాకు లాస్ట్ టైం లాస్ట్ ఉండేటప్పుడు తెలిసింది సార్, అప్పుడు.
Next.
Good morning, sir. Myself Kashinath. I am from Raulur. My qualification is degree BCom computer.
డిగ్రీ బీకామ్ కాదు, మరి వేరేది ఏం ట్రై చేయలేదా నువ్వు? ఎప్పుడు అయిపోయింది? అనేది తెలుసుకుంటే దానికి సంబంధించి ఇంకా మీరు అప్డేట్ అవ్వచ్చు. ఎప్పుడైతే అప్డేట్ అవుతారో అప్పుడు మీకు అవకాశాలు కాళ్ళ దగ్గరకు వస్తాయి. అట్లా అప్డేట్ లేని వాళ్ళు వేల మంది ఉన్నారు మన జిల్లాలో. వాళ్ళంతా తల్లిదండ్రి పెట్టేది తిని స్టైల్గా డ్రెస్ వేసుకొని షికార్లు కొట్టుకుంటా తిరుగుతూ ఉంటారు. అవి చూస్తుంటాను కాబట్టి నేను ఎక్కడికి పోయినా బాగా ప్రెస్ చేసి అడుగుతుంటాను, వేరేగా అనుకోకండి. ఓకే, ఇప్పుడు ఇంకా ఆడపిల్లలు మీరు ఎవరన్నా చూస్తున్నారా అలా అవకాశాలు? తెలీదా? మరి తెలిసినప్పుడు చూస్తారు కదా. నిన్ననే నేను ఒక నంద్యాలలో JAC Christians 4th anniversary ప్రోగ్రాంకి వెళ్ళాను. నేను కొంతకాలం డిస్టిక్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్గా చేశాను. దాంతో నాకు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ సంబంధించిన సంస్థలు బాగా తెలుసు. వాళ్ళ మీటింగ్లో వెళ్ళి అందరూ వాక్యం చెప్తున్నారు, దేవుని వాక్యం చెప్తున్నారు. హిందూస్ ముస్లిమ్స్ మత పెద్దలను కూడా పిలిచారు. నేను ఒకటే చెప్పాను, హిందువులు ప్రార్థన చేస్తున్నారు, ముస్లిమ్స్ ప్రార్థన చేస్తున్నారు, క్రిస్టియన్స్ ప్రార్థన చేస్తున్నారు. అందరూ బాగుండాలి, సమాజం బాగుండాలి, మనం బాగుండాలి చేస్తున్నారు కదా. మరి పేదరికం, నిరుద్యోగం ఎందుకు తగ్గడం లేదు? అది కూడా చెప్పారు. ఇది ఆధ్యాత్మికంగా ఆలోచించకండి, ప్రాక్టికల్గా ఆలోచించండి. వన్ వేలో పోతున్నాం, వన్ వే ఎప్పుడో పూర్వకాలం నడిచింది రాజుల టైంలో, ఇప్పుడు అలా లేదు అని కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పిన. మద్రసాలు, క్రిస్టియానిటీ కోచింగ్ చెప్పేది, ఆదివారం ఆదివారం చెప్పేవి, అలాగే హిందూ సంబంధించి చెప్పాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకు చాలా మందికి పల్లెల్లో చదువులకు సంబంధించి నాలెడ్జ్ లేదు. నేను దాదాపు ప్రతి మండలం టచ్ చేశాను మైనారిటీ ఆఫీసర్ ఉన్నప్పుడు. ఇప్పటికీ తెలియదు ఏం చదవాలి, ఎలాంటి ఉద్యోగానికి ఏ విధంగా చూస్ చేసుకోవాలి అనేది కూడా తెలియదు.
ఇప్పుడు మీకే అడుగుతున్నా, ఒక కోర్సు వచ్చారు, 3 నెలలు అయిపోయింది. దీని గురించి మా సార్లే మాకు చూపిస్తారులే జాబు అనేది ఒక మీ మైండ్లో కూర్చుండిపోయింది. అది కూర్చొని సోమరులాగా తయారు చేసింది మీకు. ఆకలిగా ఉండేవాడు వేటాడతాడు, కడుపు నిండినోడు స్తబ్దంగా ఒక చోట ఉంటాడు. నాకు అలా అనిపిస్తుంది. సార్లు చూపిస్తే ఇందాక 8 అవర్స్ డ్యూటీ అంటారు, సార్ చూపించరంటే మనం ఎత్తుకునేది 12 గంటల డ్యూటీ. అట్లా కూడా ఏమన్నా ఉండిండొచ్చులే అనుకుంటున్నాను. అలా వద్దు. కోర్స్ నేర్పిస్తున్నారు, పెద్దలు ఉన్నారు, ఒక దారి చూపిస్తారు. కానీ ఆ దారిలో మనం ఇంకా మంచి ఏమేమి అవకాశాలు ఉన్నాయో ప్రయత్నం చేస్తే మీకే కాకుండా మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి, ఇక్కడ ఉండే గ్రూప్ ఎట్లయినా ఈ గ్రూప్ క్రియేట్ చేసి ఉంటారు మీరు. గ్రూప్లో వాళ్ళకి కూడా నేను ఫలాంది చేస్తున్నా అని పెడతావు కదా వాట్సాప్లో, అందరికీ ఉపయోగపడుతుంది. నీ ఒక్కరి కష్టం ఎంతమందికి లాభం అవుతుంది? అట్లా ఆలోచించాలి. ఇక ఈ programme elimination of gender based violence.